Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. జెడ్పీటీసీ ఉప ఎన్నిక జరుగుతూ ఉంది పులివెందుల అలాగే ఒంటిమిట్ట. ఇక్కడ ఎలాగైనా సరే విజయం సాధించాలి అంటే ఒక 9 నెలలు మాత్రమే సమయం ఉన్నప్పటికీ అధికార పార్టీ ఇక్కడ భయానో నయానో లేకపోతే ఇంకొక విధంగానో డబ్బులు కుమ్మరిచ్చైనా సరే మనం విజయం సాధించాం, జగన్మోహన్ రెడ్డి ఇలాకాలో జెండా పాతాం అని చెప్పుకోవాలి. ఈ 4 సంవత్సరాలను ఆయన మానసికంగా ఇబ్బంది పెట్టడం కోసం ఖచ్చితంగా మనం గెలవాలి అనే ఒక ఉద్దేశంతో అధికార పార్టీ సామా దండోపాయాలు ప్రయోగిస్తూ ఉంది పులివెందుల్లో. అయితే ఇక్కడ ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, పోలింగ్ రోజున ఏజెంట్లు అందరూ ఒకటే గమనించాలి. పోలింగ్ రోజున ఏజెంట్లు ఖచ్చితంగా అక్కడికి వెళ్ళినప్పుడు పోలింగ్ జరిగే సమయంలో పోలింగ్ ఆఫీసర్ మొదటిన మాక్ పోలింగ్ చేసినప్పుడు ఈవీఎంలలో బ్యాటరీ ఛార్జీలు ఎంత ఉన్నాయి, ఆ తర్వాత ఈవీఎం పోలింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఈవీఎంలో ఛార్జింగ్ ఎంత ఉంది, తర్వాత అక్కడ ఉన్నటువంటి పోలింగ్ ఆఫీసర్లు వీడియోలు కనుక ఇవ్వకపోతే దానిని ఎంత ఓటింగ్ అయినాయి, ఎన్ని ఓట్లు పోలయ్యాయి, ఇలా చాలా క్లియర్ కట్గా నోట్ చేసుకోవాలి. 2024 సార్వత్రిక ఎన్నికల్లో చేసిన పొరపాటును మాత్రం వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేయొద్దు. ముఖ్యంగా ఏజెంట్లకు మాత్రం <clears throat> మేము ఒకటే చెప్తా ఉన్నాం, పోలింగ్ కంప్లీట్ అయిన ఎంబడే ఫామ్ 17 అది కనుక పోలింగ్ ఆఫీసర్ ఇవ్వకపోతే వారితో కొట్లాడైనా సరే ఫామ్ 17 తీసుకోండి. ఈ ఫామ్ 17 ఉంటే ఆ రోజు అక్కడ ఎన్ని ఓట్లు పోలయ్యాయి అనేది మనకు తెలుస్తుంది. పోలింగ్ ఆఫీసర్ సంతకము, అక్కడ పోటీ చేసినటువంటి ఏజెంట్ల సంతకాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా ఇది చాలా ముఖ్యం. అలాగే కౌంటింగ్ రోజున కూడా కౌంటింగ్ మొదలుపెట్టేటప్పుడు, కౌంటింగ్ జరుగుతున్నప్పుడు, అసలు అక్కడ జరుగుతున్న సమయం కొద్దీ కూడా వీడియో కెమెరాలతో చాలా రికార్డ్ చేసుకోవాలి. అలాగే పోలింగ్ పూర్తయిన తర్వాత కౌంటింగ్ రోజు వరకు స్ట్రాంగ్ రూమ్ల వద్ద ప్రభుత్వం ఏర్పాటు చేసిన సెక్యూరిటీని గమనిస్తూ నైట్ విజిల్స్తో పాటు నైట్ కెమెరాలు ఏర్పాటు చేసి ఖచ్చితంగా దీనిని వైఎస్ఆర్సీపీ పార్టీ వారు ఒక కంట కనిపెట్టకపోతే పులివెందుల, ఒంటిమిట్ట 2 స్థానాల్లో ఖచ్చితంగా ఓడిపోవాల్సి వస్తుంది. ఇది మాత్రం నాయకులు, అభిమానులు, వైఎస్ఆర్సీపీ ఏజెంట్లు అందరూ గమనించాలి, గుర్తుపెట్టుకోవాలి. 2024 సార్వత్రిక ఎన్నికల్లో జరిగిన మోసం ఖచ్చితంగా ఈ 2 మండలాలలో జరగకుండా చూడాల్సిన బాధ్యత మనదే. ఏజెంట్లకు ముఖ్యంగా మేము చెప్పేది ఒకటే, ఖచ్చితంగా మీరు పోలింగ్ ఏజెంట్లుగా వెళ్ళినప్పుడు ఎవరికీ భయపడకుండా అక్కడ నిజాలు నిర్భయంగా జరుగుతుంటే ఓట్లను మాత్రం ఓట్లు వేయనివ్వాలి. లేదంటే దొంగ ఓట్లను వేస్తున్నా సరే ఖచ్చితంగా అడ్డుకోవాలి. మాక్ పోలింగ్ అని చేసినప్పుడు కానీ, తర్వాత పోలింగ్ పూర్తయినప్పుడు కానీ, ఓటర్లు వచ్చి ఓట్లు వేసేటప్పుడు కానీ ఖచ్చితంగా నిర్లక్ష్యంగా మాత్రం ఉండకూడదు. చాలా జాగ్రత్తగా ఓటింగ్ని పరిశీలిస్తేనే ఇక్కడ గెలుస్తారు. లేదంటే అధికార పార్టీ ఏది ఏం చేసైనా సరే అక్కడ సర్వశక్తులు ఒడ్డుతున్నారు గెలవాలని చెప్పేసి. వైఎస్ఆర్సీపీ పార్టీ వారు చాలా జాగ్రత్తగా ఉండాలని, ఖచ్చితంగా పులివెందుల, ఒంటిమిట్ట రెండు గెలవాలని కోరుకుందాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.